జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరంలో నేను షార్ట్స్ పెట్టున్నాను కానీ లాంగ్ వీడియో ఇవాళే పెడుతున్నాను. సో హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. ఇవాళ ఆరుద్ర నక్షత్రం అండ్ శివ ముక్కోటి అంటారట. దాని విశిష్టత అంత ఎక్కువ నాకు తెలీదు. అండ్ పౌర్ణమి శనివారం ఇలా కలిసి రావడం బట్టి శివ ముక్కోటి అంటారు. ఇవాళ శివుడి గుడిలో అభిషేకం చేసుకుంటే మంచిది అని చెప్పారనమాట. అభిషేకం చేయించుకోవడానికైతే అవ్వలేదు, మేమంత పొద్దున్నే వెళ్ళలేదు. సో మేము వెళ్ళేటప్పటికి నైన్ ఫార్టీ ఫైవ్ అలా అయిందనమాట గుడికి. సో వాళ్ళు ఆల్రెడీ అభిషేకం చేసేసి అలంకారం కూడా చేసేసారు. ఇంతకీ మేము ఎక్కడ గుడికి వెళ్ళాము అంటే టెంపుల్ ఆల్వాల్లో ఉమా చంద్రమౌళేశ్వర స్వామి వారి గుడి. చాలా చాలా పురాతనమైన గుడి ఇది. నేను ఇలాగే ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే యూట్యూబ్లోనో వీడియో చూసున్నాను. సో ఈ గుడికి వెళ్ళాలి అని అనుకుని నేను ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు మా వారు దింపేశారు గుడి దగ్గర. ఇక అది చాలా పురాతన గుడి అండి. గుడి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఆ గుడికి వెళ్ళడానికి ఈరోజు మేము. తెలియగానే వెళ్తే ఇంకా సంతోషంగా అనిపిస్తుంది కదా. నేను నిన్నో మొన్ననే చూశాను ఆ వీడియో యూట్యూబ్లోనో ఎక్కడో కానీ. సో వెంటనే గుర్తుండడం బట్టి కూడా వెళ్ళగలిగాం. ఇక్కడ ఇగో క్యాలెండర్స్, దేవుడి పుస్తకాలు అవి అమ్ముతున్నారు. గుడి లోపలైతే ఇగో ధ్వజస్తంభం దగ్గర ఇలా దీపాలు అవి పెట్టుకుంటున్నారు. యాక్చువల్లీ శనివారం ఎప్పుడు వెంకటేశ్వర స్వామి గుళ్ళు బిజీగా ఉంటాయి కదా, బట్ ఈసారి పౌర్ణమి, ఈ ఆరుద్ర నక్షత్రం, శివుడి నక్షత్రం కదా ఆరుద్ర నక్షత్రం, అండ్ శనివారం పడేటప్పటికి విశిష్టత ఎక్కువ ఉందని ఎక్కువ మంది శివుడి గుడికి వచ్చారనమాట. ఇక్కడ కృష్ణుడిది చూడండి విగ్రహం ఎంత బాగుందో. అసలు టెంపుల్ ఆల్వాల్లో ఇన్ని గుళ్ళు ఉంటాయనే తెలియదండి మాకు. అడుగు అడుక్కి మన వెంకటేశ్వర స్వామి రిలేటెడ్ అంటే అటు కృష్ణుడివి, ఇటు రాముడివి, ఇటు వెంకటేశ్వర స్వామివి, అంత విష్ణుమూర్తి అవతారాలు రిలేటెడ్ గుళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో అనమాట. ఒక్కసారి వెళ్తే చక్కగా ఐదారు గుళ్ళు, ఏడెనిమిది గుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. ఇది గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ముందైతే హనుమంతుడు ఉన్నాడు. శనివారం నాడు హనుమంతుడు దర్శనం కూడా చాలా బాగా అయింది. వీడియో తీసుకుంటే కూడా ఎవ్వరూ వద్దు అని అనలేదు. మెయిన్ గుడిలో కూడా నేను పర్మిషన్ అడిగి మరీ తీసుకున్నా. ఇవి ఉత్సవ విగ్రహాలండి. అలాగే వెంకటేశ్వర స్వామి కూడా ఉంది టెంపుల్ ఆల్వాల్ అంటే యాక్చువల్లీ ఆయన గుడి మీదే వచ్చింది అనుకుంటా ఆ పేరు. బట్ అక్కడైతే వీడియోస్ ప్రొహిబిటెడ్ అని పెట్టారు. ఆ గుడికి కూడా వెళ్ళాము. అది కూడా ఒక నైన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ గుడి అంట. బట్ అక్కడైతే వీడియో తీసుకోవడానికి ఏమాత్రము వీలవ్వలేదు. ఇక్కడ ఈ శివుడైతే చాలా చాలా బాగున్నాడు. తర్వాత మీకు ఇంకొంచెం క్లోజప్లో కూడా చూపిస్తాను. ఇది ఎక్కడ వాళ్ళు తిడతారో అని భయపడుతూ భయపడుతూ తీసిన వీడియో. తర్వాత ఆయన్ని పూజారి గారిని అడిగితే తీసుకోమ్మా అన్నారు. సో మళ్ళీ కొంచెం దగ్గరగా తీసాను అనమాట. మళ్ళీ వీళ్ళేమో వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఇటు అటు ఉన్నారు, అది అర్థమైంది. మధ్యలో దేవుడు ఎవరా అన్నది అర్థం అవ్వలేదు. తర్వాత అడిగితే చెప్పారు అయ్యప్ప స్వామి అని. సో ముగ్గురు ఒక దగ్గర ఉండడం నేనైతే ఎప్పుడూ చూడలేదన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా మంచిగా దర్శనమైంది. మనస్సు ఎంత హ్యాపీగా, తొక్కుసలాట లేదు, ఏమీ లేదు, ప్రశాంతంగా చక్కగా చేసుకున్నాం. ఇక పూర్వం గుడి అనడానికి చూసారా, ఇలా బురుజులు అంటారు. పూర్వం అలాంటివి ఉండేవి, ఇప్పుడైతే అలాంటివి లేవు గోడల్లో, అంత లావు గోడలు లేవు కదా ఇప్పుడు. ఇక్కడ నాగబంధాలు అవన్నీ కూడా చాలా ఉన్నాయండి. అదిగో నాగదేవతది మధ్యలో ఉంది కదా పెద్ద పడగ, చుట్టూ బోల్డ్ నాగబంధాలు ఉన్నాయి. దగ్గరికి వెళ్ళడానికి మటుకు అవ్వలేదు, ఎందుకంటే అక్కడంతా సిమెంట్ కలిపి అదంతా చేస్తున్నారు, కింద ఫుల్ సిమెంట్ సిమెంట్ ఉందని ఇలా దూరం నుంచే తీశాను. ఇదిగో అనసూయ గారు, రాధిక గారు, నేను, మేము ముగ్గురం వెళ్ళాం అనమాట. ఇదివరకు కూడా మేము ముగ్గురం కలిపి గుడికి వెళ్ళాం. మేడ్చల్లో గుహలో ఉంటుంది శివాలయం అని, అది కూడా వీడియో నేను మీకు పోస్ట్ చేసి ఉన్నాను. అలాగే ఈసారి కూడా మళ్ళీ మేము ముగ్గురమే వెళ్ళడం అయింది. ఇంకొక ఆవిడ రావాల్సిన ఆవిడే లాస్ట్ మినిట్లో డ్రాప్ అవ్వాల్సి వచ్చింది, వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చి. సో ఇదిగో అండి ఇక్కడ శివుడు. అదే కష్టమైంది, మళ్ళీ చూసి చూపిస్తానులేండి. ఇగో ఇక్కడ నంది డిఫరెంట్గా ఉందండి, ఇలా నుంచుని. సాధారణంగా అన్ని గుళ్ళల్లో కూర్చుని ఉంటుంది కదా, ఇక్కడ అలా నుంచుని ఉన్నారు. అండ్ ఇవి కూడా ఉన్నాయి, నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ నవగ్రహాలకు కూడా శనివారం కదా ఇవాళ, చాలామంది అన్ని అభిషేకాలు అవన్నీ చేయించుకుంటున్నారు. ఈ వెనకాల ఇంకొక శివలింగంలాగా ఉంది చూడండి, అది అక్కడ శనికి అభిషేకం చేస్తున్నారండి. చూడ్డానికి శివలింగంలాగా ఉంది కానీ అది యాక్చువల్లీ స్పెషల్గా మళ్ళీ శనికి అంటూ ఒకటి అలా ఉందిట. అది అన్ని గుళ్ళల్లోనూ ఉంది ఉండదు, ఈ గుళ్ళోనే ఉంది. నల్లగుడ్డ కట్టారు కదా, దాన్ని బట్టే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఈ మేధా దక్షిణామూర్తి అండి, ఈ గుళ్ళోనే ఇంకొక పక్కకి ఆయన కూడా ఉన్నారు. ఇది చుట్టూ మేము ప్రదక్షిణం చేసుకుంటూ వెళ్ళాం అనమాట. వెళ్ళింది కూడా మీకు చూపిస్తున్నాను, ఎప్పుడైనా ఎవరైనా వస్తే ఇవన్నీ చూస్తారని. ఇగో ఇది పూర్వకాలం టైప్ పల్లకి చూసారా, నటరాజస్వామి. అదిగో నేను అలా మెల్లిగా అన్నీ చూసుకుంటూ వెళ్ళాను. మనుషులు ఉంటారు కదా, మరీ సినిమాలు తీసినట్టుగా అంత క్లారిటీగా బయట పబ్లిక్ ప్లేస్లో వీడియో తీయడం కొంచెం కష్టమేనండి. పక్క నుంచి ఇటు అటు మనుషులు వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఉన్న దాంట్లో ట్రై చేశాను. ఇదిగో ఇక్కడ అనమాట అండి. చెప్పాను కదా, శివలింగంలాగా ఉన్న శనీశ్వరుడు, దానికి ఏదో పేరు ఉండే ఉంటుంది, నాకైతే తెలీదు. మళ్ళీ కొంచెం దాని మీద రీసెర్చ్ చేయాలి. అక్కడ అభిషేకం చేస్తున్నారు. అలా ముందుకు వెళ్తుంటే అండి ఇక్కడ శివుడివి ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలువి మంత్రాలు అవన్నీ ఉన్నాయి. అది కాక ఇక్కడ చూడండి ఇది ఎంత బాగుందో, పంచముఖ ఆంజనేయ స్వామి చక్కగాను వెనకాల కైలాసంలాగా మంచు పర్వతంలాగా అవన్నీ ఎంత బాగా పెట్టారో, డిపిక్ట్ చేశారో అని అనిపించింది. దత్తాత్రేయ స్వామి అందరూ ఉన్నారు. ఈ ఒక్క గుడికి వస్తే చాలు, చాలా దేవతలు మనకు కనిపించేస్తారనమాట. అందరినీ హ్యాపీగా చూడొచ్చు, దర్శనం చేసుకో.
ఈ ఉమా చంద్రమౌళేశ్వర స్వామి మందిరంలో ఇంకొకటి ఏంటంటే స్పెషాలిటీ, ఇక్కడ ముగ్గురమ్మలు ఉన్నారండి. నాకేంటో వైష్ణోదేవిలో చూసిన ఆ అమ్మవార్లు గుర్తొచ్చారు ఇక్కడ చూడగా. నేను చాలా హ్యాపీగా అనిపించింది. ఇగో అలాగే మళ్ళీ మేము ముగ్గురం కూర్చొని ఫోటో తీయించుకున్నాం ఒక ఆయన్ని అడిగి. సరే వీళ్ళిద్దరికీ ఇలా తీసామన్నమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. ఇవాళ చాలా మంచి రోజు అని చెప్పి అనుకుని చక్కగా గుళ్ళకెళ్ళి దర్శనం చేసుకుని రావడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. వెంకటేశ్వర స్వామి గుళ్ళో అన్ఫార్చునేట్లీ నేను వీడియో తీయలేకపోయినా, అక్కడ ప్రొహిబిటెడ్ కాబట్టి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.